జాగ్రత్తగా ఉండాలంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా అందుబాటులో ఉంటుందా ఖచ్చితంగా?
సో యాక్చువల్ మోసపోతే మీరు 1930కి ఫోన్ చేయొచ్చు. అదంతా పక్కన పెడితే మోసపోకుండా ఎలా ఉండాలంటే మేము ఒక ఇండియన్ cyber వారియర్స్ అని ఒక వాట్సాప్ ఛానల్ నడుపుతున్నాం అన్నట్టు. సో ఇండియన్ cyber వారియర్స్ అని ఈ వాట్సాప్ ఛానల్లో రెగ్యులర్గా cyber నేరాల గురించి మేము పోస్ట్ చేస్తుంటాం. ఒక 10 మంది అడ్మిన్లు ఉన్నారు అన్నట్టు. ఎవరో ఒకరు వాళ్ళ దృష్టికి వచ్చిన cyber నేరాల గురించి పోస్ట్ చేస్తుంటాం. సేమ్ టైంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ రికార్డ్ అయింది, రేపు పొద్దున ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేయడము, లేకపోతే టీవీలో వస్తున్నప్పుడు సో అండ్ సో CVR ఛానల్లో ఈ టైంకి ఈ ప్రోగ్రామ్ వస్తుంది cyber నేరాల గురించి అని చెప్పి మనం దాంట్లో పోస్ట్ చేస్తుంటాం అన్నట్టు. సేమ్ అదే పని అదే విధంగా నెక్స్ట్ ఈ cyber నేరాలు జరుగుతానే మనకు న్యూస్ పేపర్లో వస్తుంది కదా, సో అండ్ సో నేను ఎట్లా చెప్పినాను చెప్పండి, 32 కోట్లు పోగొట్టుకుంది ఒక ఆమె అని ఒక news one of the admin post చేసినాడు అన్నట్టు. నా దృష్టికి వస్తే నేను పోస్ట్ చేస్తుంటాను అన్నట్టు. ఇట్లా సేమ్ టైంలో మనకు ఓవరాల్గా అవగాహన కావాలి cyber నేరాల మీద. ఈత రాని వ్యక్తి నీళ్ళలో మునిగితే ఎలా చనిపోతాడో, సో cyber నేరాల గురించి తెలియని వ్యక్తి ఖచ్చితంగా మోసపోవడానికి అవకాశం ఉంది. ఇది హోదాతో సంబంధం లేదు, అంటే క్వాలిఫికేషన్తో సంబంధం లేదు, కామన్ సెన్స్ ఇంపార్టెంట్ అన్నట్టు. మీకు తెలియదేమో, ఈ మధ్యన తెలంగాణ గవర్నమెంట్ ఒక పర్టికులర్ మంత్లో cyber నేరాలు ఎన్ని జరిగినాయని చెప్పి ఒక డేటా రిలీజ్ చేసినారు. దాదాపు 88,000 మంది మోసపోతే అందులో కేవలం 800 మంది మాత్రమే నిరక్షరాస్యులు, మిగతా వాళ్ళందరూ బాగా చదువుకున్నారు. దాంట్లో చార్టెడ్ అకౌంట్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, టీచర్లు చాలామంది ఉన్నారు. సో నేను మన CVR channel తరపున రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ముఖ్యంగా విద్యాలయాలు తమ విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా cyber నేరాలపై అవగాహన కల్పించండి. అట్లనే ప్రతి సంస్థ వాళ్ళ వినియోగదారులకు, వాళ్ళ ఉద్యోగులకు cyber నేరాలపై అవగాహన కల్పించండి. ఎందుకంటే ఒకసారి let us suppose పొద్దున 32 కోట్లు పోగొట్టుకున్న ఒక ఆమె ఎవరైతే ఉండారో ఆమె ఒక కీ ఎంప్లాయీ అనుకోండి, లేకపోతే ఆమెనే ఎండి అనుకోండి, ఆ కంపెనీలో ఎంప్లాయీస్ అందరూ ఇంకా ఆమె ఇబ్బంది పడినప్పుడు కంపెనీ ముందుకు ఎలా వెళ్ళగలుగుతుంది చెప్పండి. సో ఖచ్చితంగా cyber నేరాలపై ప్రతి ఒక్కరికి అవగాహన అవసరం. ముఖ్యంగా పిల్లలు చాలామంది ఆన్లైన్ బెట్టింగ్ ఆడుతున్నారు అన్నట్టు. సో ఆన్లైన్ బెట్టింగ్ నేనేం చెప్తానంటే, మహాభారతంలో ధర్మరాజు కాలం నుండి నేటి మహాదేవి బెట్టింగ్ వరకు నాకు తెలిసి ఆడినవాడు ఎవడు గెలవలే, గెలవడు కూడా. ఎందుకంటే అదంతా ప్రోగ్రామింగ్ మ్యానిపులేటెడ్.
ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువైపోయాయి.
యా, సో చాలామంది డబ్బులు పోగొట్టుకొని భార్య పిల్లలను చంపుతున్నారు, తల్లిదండ్రులు చంపుతున్నారు, తల్లిదండ్రులు అప్పులు తీర్చలేక ఆత్మహత్య చేసుకున్నారు. నన్ను అడిగితే ఇప్పుడు ఏవైతే సునామీ, భూకంపము, ఈ టెర్రరిస్ట్ అటాకు, లేకపోతే బస్సు కాలిపోవడాలు ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఈ ప్రాబ్లమ్స్కి, ఈ సమస్యలకు cyber నేరాలు ఏ రకంగా తగ్గవు అన్నట్టు. ఇంకా నన్ను అడిగితే ఇంకా ఎక్కువ ఉంటాయి. అవి ఎప్పుడో 1, 2 ఏళ్ళకు, 3 ఏళ్ళకు అట్లా జరగచ్చు. ఇవి కంటిన్యూగా జరుగుతాయి అన్నట్టు. ఈ మొబైల్ మన దగ్గర ఇంతకుముందు భౌతిక దొంగతనాలు ఏవైతే పిక్ ప్యాకెటింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఇప్పుడైతే పిక్ ప్యాకెటింగ్ జరగట్లేదు. సో ఈ మొబైలు మనకు గుండె దగ్గర ఉంటుంది, ఎప్పుడైనా గుండెకు కాటు పడవచ్చు. సో cyber నేరస్తుల రూపంలో. సో ఈ మొబైల్ కానీ సోషల్ మీడియా కానీ ఏదైనా కానీ ఎట్లుంటుందంటే ఇది కత్తి కన్నా పదునైనది, కడలి కన్నా లోతైనది, ఎవరెస్ట్ కన్నా ఎత్తైనది, అణుబాంబు కన్నా శక్తి గలది, అందరి అరిచేతిలో ఇముడి ఉన్నది. సరిగ్గా వాడుకుంటే బ్రహ్మాస్త్రము, సరిగ్గా వాడుకోలేకపోతే భస్మాసురాస్త్రం. దీన్ని దురదృష్టవశాత్తు చాలామంది భస్మాసురాస్త్రంగా వాడుకుంటున్నారు. దీన్ని బ్రహ్మాస్త్రం యాక్చువల్గా ఇదే సోషల్ మీడియా, ఇదే మొబైల్తో కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు అన్నట్టు. అండ్ ఇదే మొబైల్తో వాళ్ళ వ్యాపారాన్ని 10 times 100 times increase చేసుకునే వాళ్ళు ఉన్నారు అన్నట్టు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎంతోమంది వచ్చినారు. సో బెస్ట్ ఏంటంటే మనము దాన్ని ఎందుకు వాడాలి? ఇప్పుడు కత్తిని కత్తి లెక్క వాడాలి, సుత్తిని సుత్తి లెక్క వాడాలి, మొబైల్ని మొబైల్ లెక్క వాడాలి. సో ఎప్పుడైతే మొబైల్ని మొబైల్ లెక్క వాడతామో మనం అవసరం ఉన్నదే చూస్తాం, లేకపోతే ఏ చెత్తను చూసుకుంటూ ఇబ్బంది పడుతుంటాం అన్నట్టు.
ఓకే సార్, మీరు చెప్తున్నట్లు ఇప్పుడు బయట అంటే హెల్త్ ఇష్యూస్ కూడా ప్రమాదకర స్థాయిలో ఉన్నాయి. దానికంటే ప్రమాదకరంగా ఈ cyber నేరాలు ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో వీటిని అసలు మనం కట్టడి చేయలేమా? అసలు ఇవి ఎక్కడి నుంచి జరుగుతున్నాయి?
సో ఎక్కడి నుంచి జరుగుతున్నది కనిపెట్టచ్చు. కాకపోతే ఈ ముఖ్యంగా ఈ cyber నేరస్తులు స్మార్ట్గా ఏం చేస్తున్నారంటే మధ్యలో నిరుద్యోగుల బ్యాంక్ అకౌంట్లు తీసుకుంటున్నారు అన్నట్టు, లేకపోతే గృహిణుల బ్యాంక్ అకౌంట్లు తీసుకుంటున్నారు. సో సిమ్స్, ఫేక్ సిమ్స్ తీసుకుంటున్నారు. ఫైనల్గా పోలీసులు కష్టపడి అరెస్ట్ చేస్తే అంత నిరక్షరాస్యులు, నిరుద్యోగులు సంబంధం ఉండదు. బట్ ఎనీ వాళ్ళు కూడా బాధ్యులే. బట్ ఇష్యూ ఏంటంటే ఎప్పుడైతే ఈ మెయిన్ నేరస్తులు ఎవరైతే ఉంటారో, కింగ్ పిన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదో కంబోడియాలోనో, చైనాలోనో, దుబాయ్లోనో ఎక్కడో ఉంటారు అన్నట్టు. సో వాళ్ళు ఆ డబ్బులను, వచ్చిన డబ్బులను ఫస్ట్ లెవెల్ నుంచి విత్డ్రా చేయడము, లేకపోతే దాన్ని బిట్ కాయిన్ లేక మార్చడము, లేకపోతే దాన్ని ఓచర్స్ కింద మార్చడం, రకరకాల చేస్తారు అన్నట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చైన్ స్నాచింగ్ చేసిన అతను అక్కడే ఉంటాడా? పిక్ ప్యాకెటింగ్ చేసిన అతను అక్కడే ఉంటాడా? ఉండడు కదా. సో cyber నేరస్తులు వెరీ క్లియర్ అన్నట్టు వాళ్ళు ఎట్లా చేయాలని. మ్యాక్సిమం ఫస్ట్ లెవెల్ వాళ్ళు, సెకండ్ లెవెల్ వాళ్ళు అరెస్ట్ అవుతారు. సో పెద్ద ఉపయోగం ఉండదు. ఉపయోగం ఉండదంటే వాళ్ళని జైల్లో వేస్తారు అంతే, అంతకంటే ఏం కాదన్నాడు. రికవర్ అనేది చాలా కష్టం. 1930 కంప్లైంట్ చేస్తే ఆ విత్ ఇన్ స్టిపులేటెడ్ టైంలో మనీ ఏమన్నా విత్డ్రా చేయకుంటే దాన్ని బ్లాక్ చేయగలుగుతారు. మళ్ళీ దాన్ని తెచ్చుకోవడానికి త్రూ కోర్టు ద్వారా తెచ్చుకోవాలన్నట్టు. సో ఈ ముఖ్యంగా మ్యాట్రిమోనీ మోసాలు కూడా బాగా జరుగుతున్నాయి అన్నట్టు. సో మ్యాట్రిమోనీ మోసాలు ఎందుకు జరుగుతున్నాయంటే ఈ మ్యాట్రిమోనీ సైట్లు ఏవైతే ఉన్నాయో ఆ సైట్లు ప్రాపర్గా వెరిఫై చేయట్లేదు అన్నట్టు. సో వాడు డేట్ ఆఫ్ బర్త్ కానీ, జాబ్ కానీ, లేకపోతే అడ్రస్ కానీ ప్రాపర్గా వెరిఫై చేయట్లేదు. నేనేం చెప్తానంటే మన టీవీఆర్ న్యూస్ ఛానల్ ద్వారా, సో ఈ ముఖ్యంగా మీరు వెళ్ళే వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో ట్రస్టెడ్ మ్యాట్రిమోనీ సైట్కి వెళ్ళండి.
ఓకే.
సో ఎక్కడైతే అన్నీ వెరిఫై చేస్తారో
కానీ
ఆ సైట్లకు వెళ్ళి ఆ సైట్లలో రిజిస్టర్ చేసుకోండి. అంతేగాని ఒక హీరోనో, ఒక హీరోయినో, లేకపోతే ఒక హ్యాంకరో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినారని అవన్నీ నిజమని నమ్మాల్సిన పని లేదన్నట్టు. ఖచ్చితంగా అన్నీ వెరిఫై చేస్తున్న ట్రస్టెడ్ మ్యాట్రిమోనీ మాత్రమే నమ్మండి.